Welcome to A P Today News. M L A Baggu Ramanamurthy గారికి ఘన స్వాగతం పలికిన పేట ప్రజలు, నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలలు, మంగళహారతులు, దుస్సాల్వతో అడుగడుగునా నీరాజన పలికిన మహిళలు. సైకో పాలనను రాష్ట్ర నియోజకవర్గ ప్రజలు ఓటు అనే ఆయుధంతో తగిన బుద్ధి చెప్పారు. తీన్మార్ డప్పులు, మోతలు, డీజే సౌండ్స్ తో జోష్ తో డాన్సులు వేస్తూ ముందుకు కదిలిన విజయోత్సవ ర్యాలీ. గెలుపు ఉత్సాహంతో తెలుగు యువత కోరిక మేరకు డాన్స్ వేసిన ఎమ్మెల్యే. భారీ మెజార్టీతో రెండోసారి ఎమ్మెల్యేగా గెలిపించిన పేట ప్రజలకు, తన గెలుపుకు నిరంతరం కష్టపడి పనిచేసిన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి గారు. ఉమ్మడి కూటమి అభ్యర్థిగా నర్సన్నపేట నియోజకవర్గం నుండి పోటీ చేసి ప్రజలందరూ ఆశీర్వాదంతో నర్సన్నపేట నియోజకవర్గంలో కని విని ఎరుగని రీతిలో ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై ఒకటి ఓట్ల మెజార్టీ సాధించి నర్సన్నపేట పట్టణం వీచేసిన ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే శ్రీ బగ్గు రమణమూర్తి గారికి ఘన స్వాగతం పలికిన నాయకులు, కార్యకర్తలు. ముందుగా శ్రీ పైడి తల్లి అమ్మవారి దర్శించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేద పండితులు ఆశీర్వాదం పొంది ఏర్పాటు చేసిన విజయోత్సవ ర్యాలీలో పాల్గొని నాలుగు గంటల పాటు కొనసాగిన ర్యాలీలో తమ వాహనంపై నుండి ప్రజలకు అభివాదం చేస్తూ పార్టీ కార్యాలయాన్ని చేరుకుని పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు, మాజీ కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరపు ఎర్రన్నాయుడు గారు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతర కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించిన ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి గారు.
ఈ నియోజకవర్గ సమస్యలు నాకు తెలుసు. ఈవేళ మనకింత గౌరవాన్ని ఇచ్చిన ప్రజల్ని మనం అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలి, అండగా ఉండాలి, అభివృద్ధి చెయ్యాలి, మళ్ళా ప్రజల తాలూకు మన్నన పొందాలి. తెలుగుదేశం కార్యకర్తలు అంటే కాళ్ళు ఎగరేసి ఉండాలని.
ఈవేళ ఈ విజయోత్సవ ర్యాలీ అని కాకుండా నేను కేవలం పార్టీ ఆఫీస్ రావడానికి పైడి తల్లమ్మ గారి గుడికి మొక్కి రావాలనుకుంటే తండోపతండాలుగా వేలాది మంది వచ్చి స్వాగతం పలుకుతూ ఈవేళ ఆఫీసుకి తెచ్చినటువంటి నిర్వాహకులకి, మా నియోజకవర్గం ప్రజానీకానికి, ముఖ్యంగా నాయకులకి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ఎన్టీఆర్ ఉంటారు కానీ నాకు వర్గాల్లో తేకండి, వర్గాలు లేకుండా అందరూ పనిచేయండి. తెలుగుదేశం పార్టీ మనకు ముఖ్యం. ఆ తల్లిని రక్షించుకోవాలి, ఆ వృక్షాన్ని రక్షించుకోవాలి. ఈవేళ మీ అందరూ ఎంత అభిమానించి గౌరవించి నాకు శాసనసభ్యులు చేశారో దానికి మరింత గౌరవం రావాలంటే మనల్లో విభేదాలు వద్దు. ఆ స్టీరింగ్ ఎవరు తిప్పడానికి ఆలోచించకండి. ఆ స్టీరింగ్ నా చేతిలో వస్తే సరైన మార్గంలో తీసుకెళ్తారు. తెల్లవారు నుంచే మీ దగ్గరికి వస్తారు, ఉద్యోగం ట్రాన్స్ఫర్లు కావాలని, నాకు ఇది కావాలని, అది కావాలని. ఏది చేయాలో నాకు తెలుసు, కానీ నా స్టీరింగ్ పట్టుకొని డ్రైవింగ్ చేయడానికి మీరు చూడకండి, బండి యాక్సిడెంట్ అయిపోద్ది. మనం ఉద్ధారంకి వెళ్ళాలి, ప్రజలకు సేవకులుగా ఉండాలి, కార్యకర్తలకు అండగా ఉండాలి, ఇంకా పార్టీని అభివృద్ధి చేయాలనే దృక్పథంతో పనిచేయండి. ఎవరికి ఏ అవసరం ఉన్నా, ఏ ఆపదున్నా నేను ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎంతో మంది మనకి సాలులు కప్పేవాళ్ళు, వాణీలు తీసేవాళ్ళు, ఫ్లైట్ టికెట్లు పెట్టిన వాళ్ళు, పెద్ద పెద్ద హోటళ్ళు బుక్ చేసిన వాళ్ళు, పెద్ద యాడ్లు వేసిన వాళ్ళు వస్తారు. వాళ్ళ భ్రమల్లో మనం పడద్దు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలి, కార్యకర్తలకు అండగా ఉండాలి. మరి రమణమూర్తులు దగ్గర నాకు ఇది చేసి పెట్టి అది చేసి పెట్టి అని వస్తారు. అదొద్దు, మన గ్రామానికి ఫలాంది కావాలి, మన కార్యకర్తకు ఫలాంది అవసరం ఉంది, చెయ్యండి, నా దగ్గర రండి, మన అందరూ కలిసి పనిచేద్దాం, పార్టీని ముందుకు తీసుకెళ్తాం, పార్టీ అభివృద్ధికి అందరూ పాటుపడతాం. ఈ సందర్భంగా మనం చేస్తున్న ఈ సందర్భం అవునా కాదని కాదు, మనం ఒక నిర్దిష్టమైన ఒక లైన్లో వెళ్ళాలి. నేను కార్యకర్తగా ముప్పై ఎనిమిది ముప్పై రెండు సంవత్సరాల ముప్పై రెండు సంవత్సరాలు కార్యకర్తగా పనిచేశాను. తరువాతే నేను శాసనసభ్యుడయ్యాను రెండు వేల పద్.